ఎవరెస్ట్ కంటే లోతైన సముద్రం. ఎనభై శాతం సముద్రం ఇంకా అజ్ఞాతంలోనే ఉంది. ప్రపంచంలో అతి పెద్ద జీవి సముద్రంలోనే ఉంది. సముద్రం కార్బన్ సింకుగా పనిచేస్తుంది. సముద్రం కింది భాగంలో నీటి జలపాతాలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం సముద్రం గురించి ఇలాంటి ఐదు అద్భుతమైన facts గురించి మీరు తెలుసుకోబోతున్నారు. ఈ facts మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన భూమిపై ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ అని మీకు తెలుసు. దీని ఎత్తు సుమారు ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది అడుగులు, ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. కానీ మీకు తెలుసా, సముద్రంలో లోతైన ప్రదేశమైన మరియానా ట్రెంచ్ దానికంటే ఇంకా ఎక్కువ లోతుగా ఉందని? మరియానా ట్రెంచ్ లోతు సుమారు ముప్పై ఆరు వేల అడుగులు, పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మీటర్లు. అయితే దీని అతి లోతైన బిందువు ఛాలెంజర్ డీప్గా పిలువబడుతుంది. మీరు ఊహించండి, మౌంట్ ఎవరెస్ట్ను ఈ మరియానా ట్రెంచ్లో పెట్టినా ఇంకా దాని మీద సుమారు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ లోతు ఎక్స్ట్రాగానే ఉంటుంది. ఈ ప్రదేశం భూమిపై ఉండే అత్యంత రహస్యమయమైన మరియు అంతుచిక్కని ప్రదేశాలలో ఒకటి. అక్కడి లోతుల్లో సూర్యకాంతి చేరదు. కానీ కొన్ని ప్రత్యేకమైన సముద్ర జీవులు ఆ గాఢ సముద్ర జీవనానికి సరిపోయే విధంగా అభివృద్ధి చెందుతాయి. ఈ వాస్తవం మనకు తెలియజేసేది ఏమిటంటే, సముద్రం మనకు కనిపించే దానికంటే ఇంకా చాలా రహస్యాలను దాచుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సముద్రం మన భూమిని డెబ్బై ఒక్క శాతం ఇప్పటికీ కప్పి ఉంచిందని మనందరికీ తెలుసు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, అందులో కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మనం కనిపెట్టగలిగాము. మిగతా ఎనభై పర్సెంట్ సముద్రం గురించి ఇప్పటికీ మనకు స్పష్టమైన సమాచారం లేదు. ఈ అజ్ఞాత సముద్రంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. భూమి పైభాగంలో మనం ప్రతి మూల కోణాన్ని పరిశీలించినా సముద్రపు లోతుల్లో ఉన్న జీవాలు, నిర్మాణాలు ఇంకా అంతుచిక్కని వాస్తవాలుగానే మిగిలిపోయాయి. సముద్రపు లోతులు అధిక పీడన, చీకటి మరియు తక్కువ ఉష్ణోగ్రతల వల్ల మనిషి సులభంగా చేరుకోలేని ప్రాంతాలు కూడా ఉన్నాయి. టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నప్పటికీ సముద్రపు అంతరాలను పూర్తి స్థాయిలో అధ్యయనం చేయలేక ఇంకా మనకు సవాలుగానే మారింది. ఈ సముద్రంలో ఉండే వింత జీవాలు, ఇంకా గుర్తించని పరిమాణాలు మరియు గుట్టు ఛేదించని ప్రదేశాలు మనం తెలిసిన ప్రపంచాన్ని మరింత విస్తరించగలవు. ప్రతి సంవత్సరం కొత్త జీవాలు, కొత్త నిర్మాణాలు మరియు వింత సంఘటనలు ఆవిష్కరించబడుతున్నాయి. ఇది మనకు సముద్రం ఎంత రహస్యమయంగా ఉందో మరియు ఆసక్తికరంగా ఉందో తెలియజేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ ప్రపంచంలో ఇప్పటికీ ఏనుగులు అతి పెద్ద జంతువులుగా ఉన్నాయి అనుకుంటే మీ అభిప్రాయం తప్పవుతుంది. ప్రపంచంలో అతి పెద్ద జీవి సముద్రంలో ఉండే బ్లూవెల్. ఈ జీవి సుమారు వంద అడుగుల పొడవు ఉంటుంది. అంటే ఇది ఒక ఫుట్బాల్ గ్రౌండ్లో సగం స్థలాన్ని ఆక్రమిస్తుంది అంటే మీరే ఆలోచించండి. దాని బరువు సుమారు రెండు వందల టన్నులు, అంటే సుమారు ముప్పై ఏనుగుల బరువుతో సమానం. ఇంత పెద్ద జీవి అయినా ఇది సముద్రంలో చిన్న చిన్న జీవులైన క్రిల్ అనే జీవులను ఆహారంగా తీసుకుంటుంది. ఒక్క రోజులో ఇది సుమారు నాలుగు టన్నుల వరకు క్రిల్ తినగలదు. ఇంత అద్భుతమైన పరిమాణంలో ఉన్న ఈ బ్లూవెల్ మనకు సముద్రం లోతుల్లో ఉండే జీవ ప్రపంచం ఎంత అపారమైనదో, ఇంకా ఎన్నో రహస్యాలను దాచుకుంటుందో తెలియజేస్తుంది. ఇంత పెద్ద జీవిని మీరు చూడాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, సముద్రం మన వాతావరణానికి ఎంతో ముఖ్యమైన సహాయకర్త. భూమి మొత్తం ఉత్పత్తి అయ్యే ఇరవై ఐదు పర్సెంట్ కార్బన్ డైఆక్సైడ్ను తనలో నిల్వ చేస్తుంది. పితోప్లాంక్టన్ మరియు కోరాళ్ళు వంటివి ఈ కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి జీవ ప్రక్రియలో భాగం చేసుకుంటాయి. దీనివల్ల వాతావరణంలో గ్రీన్ హౌస్ గ్యాస్లు తగ్గుతాయి. కార్బన్ డైఆక్సైడ్ అంగీకరించే ఈ ప్రక్రియ వాతావరణం వేడెక్కడాన్ని నియంత్రించి క్లైమేట్ చేంజ్ ప్రభావాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది లేకపోతే గాలి కాలుష్యం మరింత పెరగడంతో మన వాతావరణం వేడెక్కి అనేక విపత్తులు సంభవించేవి. అందుకే సముద్రం మన భూమికి ఒక సంద్ర ప్రదేశం అంటే బఫర్ జోన్ లాగా పనిచేస్తూ ప్రకృతి సమతుల్యాలను కాపాడుతుంది. సముద్రం మనకు అందించే ఈ అద్భుతమైన సేవ గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, సముద్రంలో కూడా నీటి జలపాతాలు ఉంటాయా? అవును, డెన్మార్క్ స్ట్రైట్ అనే సముద్ర జలపాతం, దానికి సంబంధించిన వాటర్ ఫాల్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద అండర్ వాటర్ ఫాల్గా గుర్తించబడింది. ఈ డెన్మార్క్ స్ట్రైట్ని చూస్తే మీరు మరింత ఆశ్చర్యపోతారు. ఇది నయగారా ఫాల్స్ కంటే పదివేల రేట్లు ఎక్కువ శక్తితో ప్రవహిస్తుంది. ఎంత పెద్ద శక్తితో ప్రవహిస్తుందో చెప్పడానికి మాటలు కరువైతాయి. ఈ జలపాతం సముద్ర గర్భంలో అంతరించిపోయిన నదుల్లాగా తగిలే నీటి ప్రవాహాలతో శక్తివంతంగా ప్రవహిస్తుంది. మీరు ఊహించుకుంటే ఇది సముద్రంలో ఎన్నో రహస్యాలు ఇంకా దాచుకుంటుందో మరింత క్లుప్తంగా కనిపిస్తుంది. ఇది నిజంగా ఒక అపూర్వమైన ప్రకృతి అద్భుతం. మరి మీరు ఈ అద్వితీయ జలపాతం చూడాలనుకుంటున్నారో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.